ఏ సైడ్ కూర్చున్నావు?
Right side. ఏ
నేను నీ లెఫ్ట్ సైడ్ కూర్చున్నా. అంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది సూర్య, ఏదో అద్భుతంలా.
నేను నమ్మలేదు, కానీ
ఇంకేదైనా ప్రూఫ్ చెప్పగలవా?
సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ అవి చెప్తే నీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. గుర్తొచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం సినిమా రిలీజ్ అయింది, సూపర్ హిట్ అయింది.
కానీ అది మేలో రిలీజ్ అవుతుంది సూర్య, ఇది ఫిబ్రవరి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మోడీ గవర్నమెంట్ వస్తుంది, Kolkata Knight Riders twenty twenty cup కొడుతుంది.
అబ్బా, అదంతా నాకు ఫ్యూచర్ కదా. ఇంకా ఎలక్షన్స్ రాలేదు, ఐపీఎల్ జరగలేదు. ఇంకేదైనా చెప్పు సూర్య.
ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు?
ఈ రోజు ఏం జరిగిందో చెప్పు. తెలంగాణ బిల్ పాస్ అవ్వడం కాకుండా ఇవాళ ఇక్కడ రైట్ here ఏం జరిగిందో చెప్పు నాకు.
పిచ్చా నీకు? ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడేం జరిగిందో నాకెలా తెలుస్తుంది? నాకు గుర్తున్న పాస్ట్ అంతా నీకు చెప్తున్నా, పాస్ట్లో జరిగింది మాత్రమే నీకు చెప్పగలను.
Wait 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 నువ్వు పాస్ట్లో జరిగింది చెప్పగలవు అంతేగా?
అవును, అయితే
వెయిట్ వెయిట్ చెప్తాను,
ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం ఆగు, చెప్తాను చెప్తాను ఆగు,
ఏం చేస్తున్నావు?
ఒకే ఒక సెకండ్ ఆగు.
అరే ఏంటి?
నీ లెఫ్ట్కి చూడు, నీ లెఫ్ట్కి బెంచ్ పైన చూసావా?
Adbhutham.
తల్లి లే, అన్నం తింది గాని లే.
నాకొద్దు, నాకేం వద్దు నానమ్మా.
వాడేదో చేస్తే నా మీద అలకేంటే?
ఏం చేశాడు వాడు?
మరిప్పుడు నీ బాధేంటి తల్లి?
వాడు ఐదేళ్ల ముందున్నాడంట.
ఐ ఐదేళ్ల ముందా? ఇలాంటి పురాణాల్లో చదివాను గాని నిజంగా జరుగుతాయా?
నిజమే నానమ్మ, నీ మీద ఒట్టు,
ఆ అబ్బాయికి ముందు చూపు ఎక్కువ అనుకుంటా. వాడికి నేను కలవడం ఇష్టలేక అలా నుంటాడేమో.
పీక పిసికేస్తా.
అమ్మమ్మో, అబ్బా అబ్బో వద్దులేవే, ఇంకా అన్నం. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
మర్చిపోతాను,
మర్చిపో. Very good.
మర్చిపోతా, మర్చిపోలేనా?
మర్చిపోతావు, మర్చిపోగలవు.
మర్చిపోయా. నాకు ఇంకా సూర్య ఎవరు? ఏ సైడ్ కూర్చున్నావు?
Right side. ఏ
నేను నీ లెఫ్ట్ సైడ్ కూర్చున్నా. అంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది సూర్య, ఏదో అద్భుతంలా.
నేను నమ్మలేదు, కానీ
ఇంకేదైనా ప్రూఫ్ చెప్పగలవా?
సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ అవి చెప్తే నీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. గుర్తొచ్చింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం సినిమా రిలీజ్ అయింది, సూపర్ హిట్ అయింది.
కానీ అది మేలో రిలీజ్ అవుతుంది సూర్య, ఇది ఫిబ్రవరి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మోడీ గవర్నమెంట్ వస్తుంది, Kolkata Knight Riders twenty twenty cup కొడుతుంది.
అబ్బా, అదంతా నాకు ఫ్యూచర్ కదా.
ఇంకా ఎలక్షన్స్ రాలేదు, ఐపీఎల్ జరగలేదు, ఇంకేదైనా చెప్పు సూర్య.
ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు?
ఈ రోజు ఏం జరిగిందో చెప్పు. తెలంగాణ బిల్ పాస్ అవ్వడం కాకుండా ఇవాళ ఇక్కడ రైట్ here ఏం జరిగిందో చెప్పు నాకు.
పిచ్చా నీకు? ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడేం జరిగిందో నాకెలా తెలుస్తుంది? నాకు గుర్తున్న పాస్ట్ అంతా నీకు చెప్తున్నా. పాస్ట్లో జరిగింది మాత్రమే నీకు చెప్పగలను.
Wait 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 నువ్వు పాస్ట్లో జరిగింది చెప్పగలవు అంతేగా?
అవును, అయితే
వెయిట్ వెయిట్ చెప్తాను,
ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం ఆగు, చెప్తాను చెప్తాను ఆగు.
ఏం చేస్తున్నావు?
ఒకే ఒక సెకండ్ ఆగు.
అరే ఏంటి?
నీ లెఫ్ట్కి చూడు, నీ లెఫ్ట్కి బెంచ్ పైన చూసావా?
అద్భుతం.
లే లే, అన్నం తింది గాని లే.
నాకొద్దు, నాకేం వద్దు నానమ్మా.
వాడేదో చేస్తే నా మీద అలకేంటే?
ఏం చేశాడు వాడు?
మరి ఇప్పుడు నీ బాధేంటి తల్లి?
వాడు ఐదేళ్ల ముందున్నాడంట.
ఐ ఐదేళ్ల ముందా? ఇలాంటి పురాణాల్లో చదివాను గాని నిజంగా జరుగుతాయా?
నిజమే నానమ్మ, నీ మీద ఒట్టు,
ఆ అబ్బాయికి ముందు చూపు ఎక్కువ అనుకుంటా. వాడికి నేను కలవడం ఇష్టలేక అలా నుంటాడేమో.
పీక పిసికేస్తా.
అమ్మమ్మో, అబ్బా అబ్బో, వద్దులేవే, ఇంకా అన్నం. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
మర్చిపోతాను,
మర్చిపో. Very good.
మర్చిపోతా, మర్చిపోలేనా?
మర్చిపోతావు, మర్చిపోగలవు.
మర్చిపోయా. నాకు ఇంకా సూర్య ఎవరో గుర్తులేదు.
నా బంగారు తల్లి, ఇదిగో ఈ ముద్ద తినవే.
వద్దా నానా?
ఇదిగో నువ్వు ఈ ముద్ద తింటే సూర్యాన్ని కలుసుకునే ఐడియా మంచిదొకటి ఉంది, చెప్తా.
చెప్పు
ఇప్పుడే సూర్యాన్ని మర్చిపోయానని చెప్పావు, మర్చిపోలేదా?
నానమ్మా.
సరే, ఇప్పుడు ఆ అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్నాడంటున్నావు, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ని దాటి వెళ్ళుండాలి కదా. ఆ అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్లో సడన్గా గాల్లోంచి ఊడి పడుండడు కదా.
అంటే
అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో మనతో పాటు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడనమాట.
కదా?
ఆ కాల్ చేసి వాడి అడ్రస్ కనుక్కుని ఇప్పుడు కలవచ్చు కదా. అలాగే నీ అడ్రస్ వాడికివ్వు, టూ థౌజండ్ నైన్టీన్లో వాడు నిన్నెళ్ళి కలుస్తాడు.
నానమ్మా నువ్వు సూపర్, నేను ఇప్పుడే వెళ్తాను.
పిచ్చి పిల్ల, జాగ్రత్తే.
Okay okay, bye bye.
ఇప్పుడు
ఇప్పుడు లెఫ్ట్ తీసుకో, ఆ తర్వాత రైట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో, తర్వాత లెఫ్ట్ తీసేసుకో.
అప్పుడు స్ట్రైట్గానే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్ కరెక్ట్, స్ట్రైట్ వెళ్ళిపో, ఆ తర్వాత థర్డ్ లెఫ్ట్ తీసుకో. నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చేసా. ఇప్పుడు ఎక్కడా
అక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక పాన్ షాప్ ఉందా?
మూసింది, పర్లేదా?
ఏ మూసుంటే ఏంటి, తెరుసుంటే ఏంటి? అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకో. తీసుకున్నావా?
తీసుకున్నా. ఇప్పుడు
అక్కడ నుంచి ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ మూడో ఇల్లు, బ్లాక్ గేట్.
మూడో ఏళ్ళు బ్లాక్ గేట్ అంతేగా?
అంతే.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయా.
అడ్రస్ కరెక్టేనా?
ఇక్కడ ఒక గుడి ఉందే.
దాని పక్కనే గ్రీన్ కలర్ గేట్ కనిపించిందా? హలో, ఏంటే మాట్లాడలేదు? మా నాన్న ఏమైనా చూస్తారా?
ఇక్కడ మీ ఇల్లు లేదు, కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఉంది.
మాలా? అదేంటి, మా ఇల్లు తప్పిపోయిందంటావా?
ఏ మీ బాబు అమ్మేసి ఉంటాడు.
అంతేలే, అమ్మేసుంటాడు.
ఇంతకీ మా ఇల్లు దొరికిందా?
దొరికినట్టే ఉంది, బ్లాక్ గేట్. కానీ తాళం వేసిందేంటి? ఎక్కడికి వెళ్ళారు?
ఊరెళ్ళానేమో.
జోక్ చేస్తున్నావా? ముందే చెప్పవా నువ్వు ఊరు వెళ్తున్నావని?
ఏ ఊరెళ్ళా అంటావు?
ఇప్పుడు ఎలా కలుస్తాం?
మనం కనెక్ట్ అయినంత ఈజీ కాదేమో వెన్నెల, మన ఇద్దరం కలవటం.
ఏం చేద్దాం?
నేను మా ఇంట్లో లేను, మీ ఇల్లు ఇక్కడ లేదు. ఓ పని చేద్దాం, రేపు మళ్ళీ ట్రై చేద్దాం.
ఏంటి? రేపొద్దు, రేపు నా బర్త్డే.
ఏ? ఓ మరి పార్టీ ఎక్కడా?
నువ్వు వస్తావా?
నేనెలా వస్తాను?
ఐడియా.
ఒకటే ప్లేస్కి ఇద్దరం వెళ్దామా? ఇంట్రెస్టింగ్. ఏంటి ప్లేసు కొంచెం తేడాగా ఉంది.
నేను హ్యాపీగా ఉన్నా, సాడ్గా ఉన్నా, ఎప్పుడు ఇక్కడికే వస్తా. This is my most favourite place you know. Surya, ఫ్యూచర్లో ఇంకా సీతారాముల బొమ్మ ఉందా? అమ్మయ్యా, చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా విషెస్ ఉంటే ఒక పేపర్లో రాసి దేవుడి కింద పెట్టేదాన్ని.
ఏ
అండ్ you know surprisingly జరిగిపోయేది కూడా.
ఓ పని చెయ్యి,
ఏంటి?
హోమియోపతి వాడు, త్వరగా నయమైపోద్ది.
దొరకలేదు, మళ్ళీ చేస్తా.
ఏంటి నీ గోలా?
సూర్యకి వీడియో కాల్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. మెయిల్స్ పంపించాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాను, సోషల్ మీడియా మొత్తం వెతికాను, అన్నీ లోడింగ్ లోడింగ్ లోడింగ్, ఎందులోనూ దొరకడే.
ఫేక్ ఐడి ఇచ్చాడేమో, ఎవరికి తెలుసు.
ఛీ, అలా కాదు.
యాజ్ it is blue కప్పే, నీది కూడా బ్లూయేనా?
ఎరా నన్ను వదిలేసి ఇక్కడ కూర్చున్నావే?
హే వెన్నెలుందిరా అక్కడ.
ఏ ఏంటి ఇక్కడ వెన్నెలుందా?
టూ థౌజండ్ ఫోర్టీన్లో వెన్నెల ఇదే ప్లేస్లో అదే చైర్లో కూర్చునుందిరా. మేమిద్దరం కాఫీకి వచ్చాం. బాగా ఎగ్జైటింగ్ ఉంది కదరా.
చాలా ఎగ్జైటింగ్ ఉందిరా. సారీ మేడం,
ప్రసాద్ గడ్.
సారీ. ఏ నువ్వు పైసెసా? నీ జెమిని. ఇది టూ థౌజండ్ థర్టీన్, నీకు సంబంధం లేదు, నువ్వు క్యారీ ఆన్. ఇంకేంటి విషయాలు?
హలో సూర్య, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
ఇది కరెక్టో కాదో నాకు తెలీదు, ఎప్పుడు కలుస్తామో కూడా నాకు తెలీదు. కలిసినప్పుడే చెప్దాం అనుకున్నా, కానీ ఆగలేక ఇప్పుడే చెప్పేస్తున్నా. ఇది నా ఫస్ట్ టైం. ఎలా చెప్పాలో తెలియక పక్కన బెంచ్ మీద రాసా. నీ లెఫ్ట్కి చూడు.
హలో, చూసావా? మరేం మాట్లాడట్లేదు, సిగ్గుపడుతున్నావా?
వెన్నెల, నీకు విషయం చెప్పాలి.
కొంపతీసి నీకు పెళ్ళైందా ఏంటి?
ఏ చెప్పేది నువ్వు. నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. I'm sorry. Reject చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక అమ్మాయిని చాలా ఇష్టపడ్డాను. ఎందుకో తెలీదు, ఆ అమ్మాయికి నేను నచ్చలేదు. ఇప్పుడు నువ్వు నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. మేబీ నేను ఇంకా ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానేమో. నువ్వు అక్కడ, నేను ఇక్కడ, ఇదంతా ఏదో సరదాగా ఉందనుకున్నాను, కానీ నువ్వు ఇలా ఫీల్ అవుతావు అని నేను అనుకోలేదు.
ఇదంతా ముందు నాకు ఎందుకు చెప్పలేదు? I hate you Surya, I hate you so much, I really hate you.
I love you.